మీ మాటల కోసం మీ క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఆన్సర్స్ కోసం అందుకే వెరీ వెరీ వేశారా క్లోజ్ అందుకే వెరీ వెరీ సింపుల్ క్వశ్చన్స్ మీకోసం ఓకే సో ప్రేమలుతో చేశారు మా ముందుకు వచ్చారు అండ్ ఇప్పుడు డ్యూట్తో ఉన్నారు సో ప్రేమలు అంటే లవ్ డ్యూడ్ అంటే ఫ్రెండ్షిప్ వి ఆల్ నో ద బేసిక్ ఎసెన్స్ ఆఫ్ ద వర్డ్స్ కాబట్టి నేను ఇప్పుడు రెండు రెండు పేర్లు చెప్తాను ప్రేమలు ఎవరికి చెప్తారు డూడ్ అని ఎవరికి చెప్తారు అనేది పిక్ చేసుకోవాలి దిస్ ఇస్ వెరీ హార్డ్ వె ఈజీ లవ్ అండ్ ఫ్రెండ్షిప్ దట్స్ ఇట్ నో ఆర్ పాజిటివ్ ఫీలింగ్స్ రైట్ సో ప్రభాస్ గారు అండ్ అల్లు అర్జున్ గారు ప్రేమలు ఎవరికి డూడ్ ఎవరికి ఎవరికి డూడ్ ఎవరికి ప్రభాస్ గారు అల్లు అర్జున్ గారు ఐ కాన్ డిఫరెన్షియేట్ ఎనకు ఐ ఫీల్ బోత్ బోత్ సేమ్ ప్రేమలు అండ్ డూడ్ ఓకే అయితే సేమ్ కూడా చెప్పొచ్చు యూ కెన్ జస్ట్ సే వాట్ ఎవర్ ఐ థింక్ బోత్ ప్రేమలు బోత్ ప్రేమలు ఓకే రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు మళ్ళీ డోంట్ సే బోత్ ప్రేమలు వన్ ప్రేమలు వన్ డూడ్ హు ఇస్ డూడ్ నికేత్ గారు హెల్పింగ్ సమ్ వైజ్ స్మార్ట్ ఆన్సరా నో కాదా అయ్యో చెప్పండి రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు బోత్ లైక్ మీరు మీరు చెప్తారా ప్రేమలు ఎవరికి ఎవరికిద్దాం డూడ్ ఎవరికి ఇద్దాం ఓకే నో నో లెట్స్ కంటిన్యూ యా యు డీన్ట్ ఆన్సర్ కమ్ ఐ సెట్ బోత్ డూడ్ బోట్ డూడ్ వా ఒకళ్ళకి ఇద్దరికి ప్రేమలు ఇద్దరికి డూడ్ అయిపోయింది ఇప్పుడు ఇప్పుడు అసలు క్వశ్చన్ నాని గారు విజయ్ దేవరకొండ గారు నో యూ కాంట్ ఎస్కేప్ నౌ యూ కాంట్ ఎస్కేప్ నాని గారు విజయ్ దేవరకొండ గారు డూడ్ ప్రేమలు విజయ్ సార్ ప్రేములు అండ్ నాని గారు డూడ్ నాని డూడ్ ఓకే సూపర్ సో ఇప్పుడు ఇంతమంది స్టార్స్ గురించి ఎలాగో మాట్లాడుకున్నాం కాబట్టి హూ ఇస్ యువర్ డ్రీమ్ కోస్టార్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇన్ వెరీ వెరీ నియర్ ఫ్యూచర్ ఎవరితో చేద్దామని ఐ హ్యావ్ అండ్ వర్క్ విత్ ఎనీ ఆఫ్ ద స్టార్స్ హియర్ సో ఐ వుడ్ లవ్ టు యు నో ఐ లవ్ టు యాక్ట్ విత్ దమ్ ఆల్ ఆల్ ఆఫ్ దమ్ యా యు నేమ్ దమ్ అదే చెప్పబోతున్నా ప్రైజ్ ఈ సినిమాలో మేము ఇందాక అనుకున్నట్టు ఫన్ అండ్ ఇమోషన్ రెండు ఉన్నాయి కాబట్టి ఒక ఇమోషనల్ సీన్ చేస్తున్నప్పుడు కానీ ఎనీ ఇమోషన్ దట్ యు రిమైండ్ నౌ ఇప్పుడు మీరు గుర్తు తెచ్చుకోవడానికి ఏముందంటే ఏం చెప్తారు ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఎనీథింగ్ ఇమోషనల్ అబౌట్ దిస్ ఫిల్మ్ దిస్ ఫిల్మ్ ఇస్ వెరీ స్పెషల్ టు మీ బికాస్ దిస్ సెట్ వాజ్ ఫన్ ఎల్మే అండ్ ఆఫ్టర్ ద షూట్ ఐ మిస్ దమ్ them ఐ I టెలింగ్ ఎవ్రీ వన్ that, uh, you మీ మై టీమ్ ఎవ్రీ వన్ మిస్ the set actually. So, it was the... టువర్డ్స్ ది ఎండ్ ఐ గోట్ అమోషనల్ బికాస్ ఐ మిస్ బై బై టుమోషనల్ మోమెంట్ ఫర్ మీట్ సేస్ హౌ కనెక్టెడ్ సూపర్ సూపర్ అండ్ ఓవర్ టు ఆర్ ప్రదీప్ రంగనాథన్ గారు సేమ్ క్వశ్చన్ తో స్టార్ట్ చేద్దాము హూ ఇస్ యుర్ డూ okay yeah let's go yeah the same question who is your dude from dude said except namita oh except Mamita. other than namita oh, yes dude mean friends no yes Are yes yeah. Sai is my friend kiti is my friend one one dude anil sir is my friend oh <laughs> anil garu yeah anil garu is your friend okay yeah. and uh, real life dude real life dude mm -hmm. uh,

వండర్ఫుల్లి టాలెంటెడ్ అండ్ బ్యూటిఫుల్ గర్ల్స్ పర్సనల్లీ ఆర్ మై ఫేవరెట్స్ ఓహో చేయబోతి ఫ్యూచర్ హీరోయిన్స్ ఎవ్రీబడి ఆర్ యువర్ ఫేవరేట్ ఫేవరేట్స్ సూపర్ సో డూడ్ ప్రమోషన్స్ అప్పుడు మేము అందరం బాగా వింటున్న ఒక పర్సన్ నేమ్ యువర్ మోస్ట్ ఫేవరెట్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మీరు ఆయన బిగ్గెస్ట్ ఫ్యాన్ అని మా అందరికి తెలుసు మీరు ఓజీని ఇక్కడికి వచ్చి మరీ థియేటర్స్ లో చూశారు సో అంత సెలబ్రేట్ చేసుకున్న ఒక ఫ్యాన్ ని మీరు ఒక్క డైలాగ్ చెప్పించలేదు ఏంటి ట్రైలర్ లాంచ్ లో అని నన్ను అడిగారు ఎవ్రీబడి ఆస్ట్ మీ సో ఈసారి నేనేం తిట్లు తినకుండా మీ చేత డైలాగ్ చెప్పించి ఎంతమంది కావాలి డైలాగ్ మీకు మీకు ఒక హెల్ప్ కోసం ఒక వీడియో కూడా ప్లే చేస్తాం కెన్ వీ హ్యావ్ ద వీడియో ప్లీజ్ డైలాగ్ డైలాగ్ చూడప్పా సిద్ధప్ప నేను సింహం అంటున్నాబ్బా అది గడ్డం గీసుకోలేదు మేము గీసుకోగలం అంతే తేడా మిగతాదంతా సేమ్ టు సేమ్ సేమ్ టు సేమ్ ఆ డైలాగ్ సేమ్ టు సేమ్ ఓకే మీరు ఇలా తప్పించుకుంటారని తెలిసే మేము ఇంకొకటి ప్రిపేర్ చేసాం ఇంకొక డైలాగ్ ప్లీజ్ నాకు కొంచెం తక్కువ

దానికో సూబర్బ్ సూబర్బ్ సో ఎస్ ప్రదీప్ గారు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీరు లవ్ టుడే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి డ్రాగన్ గాని ఇప్పుడు గానీ మీకు చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి బోల్డ్ అంత లవ్ అండ్ ఎఫెక్షన్ వస్తుంది తమిళ్ లో కానీ తెలుగులో కానీ అండ్ రీసెంట్ గా నాగార్జున గారు కూడా ఒక ఎరాకి రజనీకాంత్ గారు తర్వాత ధనుష్ గారు అండ్ నా ప్రదీప్ రంగనాథ్ గారు అని చెప్పేసి అన్నారు సో ఇన్ని కాంప్లిమెంట్స్ మధ్య What do you think is your biggest achievement till date? My biggest achievement is getting people's love. Amazing. Because I've never expected this much love that I will get from everyone. Yeah. I feel that is my biggest achievement. superb super Pradeep Gara, thank you so much. So on that one